నమస్తే అండి, welcome to our channel Jwala vlogs. ఈరోజు మనం నిమిషంలో కోరికలు తీర్చే నిమిషాంబాదేవి యొక్క ఆలయం ఎక్కడ ఉందో, ఆమె యొక్క విశిష్టతలు ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. నిమిషంలో కోరికలు తీర్చే నిమిషాంబాదేవి దక్షిణాదిన కృష్ణ, గోదావరి, తుంగభద్రలతో సరిసమానమైన ప్రభావం కలిగిన నది కావేరి. ఆ కావేరీ నది తీరాన ఎన్నో రాజ్యాలు కూడా వెలిశాయి, ఎన్నో సంస్కృతులు కూడా విరిశాయి. ఇప్పటికీ కూడా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఉండేకి సాగునీటికి ముఖ్య ఆధారం కావేరీ నదే కదా. లౌకిక జీవితంలో దాహార్తిని తీర్చే కావేరి ఆధ్యాత్మిక ఆర్తిని కూడా తీరుస్తుంది. అందుకే వైష్ణవులకు ఆరాధ్యమైనటువంటి శ్రీరంగ క్షేత్రం, శైవులకు ఇష్టమైన తంజావూరు ఈ నదీ తీరంలోనే ఉన్నాయి. ఇక ఆ కోవలో పార్వతీదేవి అవతారమైనటువంటి నిమిషాంబ ఆలయం గురించి కూడా ఒక మాట చెప్పాల్సిందే తప్పనిసరిగా. కర్ణాటకలోని శ్రీరంగపట్నానికి 2 కిలోమీటర్ల దూరంలో గంజాయి అనే ఒక చిన్న పల్లెటూరు ఉంది. అక్కడ ఉన్నదే ఈ నిమిషాదేవి ఆలయం. పూర్వం ముక్తకుడు అనే ఋషి ఉండేవాడట. ఆయన సాక్షాత్తు శివుని యొక్క అంశగా భావిస్తూ ఉంటారు. ఆ ముక్తక ఋషిలో లోక కళ్యాణార్థం ఒక గొప్ప యాగాన్ని తలపెట్టాడు. ఆ యాగం కనుక జరిగితే రాక్షసులకు ఎక్కడ మూడుతుందో అన్న భయంతో అసురులకు భయం పట్టుకుంది. దాంతో ఏం చేయాలని ఆలోచిస్తున్నటువంటి అసురులు ఆ యాగాన్ని చెడగొట్టేందుకు వారు సకల ప్రయత్నాలను కూడా మొదలుపెట్టారు. యాగాన్ని చెడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నటువంటి రాక్షసులను అడ్డుకోవడం ముక్తకు ఋషికి వల్ల కాలేదు. దాంతో స్వయంగా పార్వతీదేవే యజ్ఞకుండంలో ఉద్భవించిందట. రాక్షస సంహారాన్ని కావించిందట. అలా అవతరించినటువంటి పార్వతీదేవిని నిమిషాదేవిగా కొలుస్తారు. ఇప్పటికీ గంజాం ప్రాంతంలో ఆనాటి సంఘటనలు ప్రత్యేకంగా చెప్పుకుంటూ జరిగినవి నమ్ముతూ ఉంటారు. అందుకే ఇక్కడ నిమిషాదేవికి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించారు. ఒకప్పుడు శ్రీరంగపట్నం కర్ణాటక రాజ్యానికి రాజధానిగా కూడా ఉండేదన్నమాట. అంతేకాదు, ఒడియార్లనే రాజులు ఈ రాజధానికి కేంద్రంలోనే తమ పాలనను సాగించేవారు. అలా 400 ఏళ్ల క్రితం కృష్ణరాజు ఒడియార్ అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారి విగ్రహంతో పాటు శ్రీచక్రాన్ని కూడా ఆరాధించడం ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం.
అమ్మవారి ఆలయం పక్కనే శివుడికి ఉపాలయం కూడా ఉంది. ఇక్కడ ఈశ్వరుని మౌక్తుకేశ్వరునిగా పిలుస్తారు. భక్తులు నిమిషాంబ దేవికి గాజులు, దుస్తులను, నిమ్మకాయలను దండలుగా నివేదిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయలను తీసుకువెళ్ళి పూజ గదిలో ఉంచుకుంటూ సర్వశుభాలు జరుగుతాయని ప్రతీకగా నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడ ఆలయంలో కనిపించే మరొక గొప్ప విశేషం ఏంటంటే బలి భోజనం. రోజు ఇక్కడ కాకులకు ఆహారాన్ని అందచేస్తూ ఉంటారు. అందుకోసం పూజారి ముందుగా బలిపీఠం మీద ఆహారాన్ని ఉంచి ఆలయంలోని గంటను మోగించగానే ఎక్కడెక్కడో నుంచి కాకులు వచ్చి ఆహారాన్ని స్వీకరించి వెళ్ళిపోతాయి. నిమిషాంబాదేవి అవతరించింది గంజాయి ప్రదేశంలోనే అయినా ఆమెకు దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఆలయాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలలోనూ నిమిషాంబకు ప్రత్యేకమైన ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా ప్రముఖమైనది బోడుప్పల్లోని ఆలయం ప్రముఖమైనది. ఇంతకీ నిమిషం ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పనే లేదు కదా. తమ కోరికలను తీర్చమంటూ ఆ తల్లిని వేడుకుంటే ఒకే ఒక్క నిమిషంలోనే ఫలితం కనిపిస్తుందట. ఇప్పుడు అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా ఒకసారి జపించుకుందాం. ఓం శ్రీ నిమిషాంబికా దేవే ప్రభావం. ఈ మంత్రాన్ని అమ్మవారి యొక్క సన్నిధిలో కానీ ఇంట్లో కానీ జపించుకొని మనసులో ఉన్న కోరికలని చెప్పుకుంటే తప్పనిసరిగా నెరవేరుస్తారని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు మనం నిమిషాంబాదేవి యొక్క ఆలయ సమయాల గురించి తెలుసుకుందాం. మహా నైవేద్యం మధ్యాహ్నం 12 గంటలకు సమర్పిస్తారు. ప్రదోషకాల అభిషేకాలు వచ్చేసరికి సాయంత్రం 6:30 నుండి 7:30 వరకు చేస్తారు. అదేవిధంగా ఆదివారం, శుక్రవారం, హున్నేమే, అమావాస్య మరియు ప్రభుత్వ సెలవులు మినహా ప్రత్యేకమైన రోజులు ఉదయం 4 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు. దర్శన సమయాలు 6:30 నుండి 8:30 వరకు. అదేవిధంగా అభిషేక సమయాలు వచ్చేసరికి 6:30 నుండి 7:30 వరకు అభిషేకం చేస్తూ ఉంటారు. ప్రతి మహీ పౌర్ణమి ఉదయం 5 గంటల నుండి 8:30 వరకు మహీ పౌర్ణమిని చేస్తూ ఉంటారు. మీలో ఎవరైనా నిమిషాంబాదేవి ఆలయాన్ని సందర్శించాలనుకుంటే శ్రీ నిమిషాంబ దేవాలయం, గంజాం, శ్రీరంగపట్నం, మాండ్యా జిల్లా, కర్ణాటక. Pin code 571438. Phone number 08236252640.
082362526 4. తెలుసుకున్నారు కదండి నిమిషంలో కోరికలు తీర్చే నిమిషాంబాదేవి యొక్క ఆలయ యొక్క ప్రత్యేకతలు, విశిష్టతలు. సో మీకు ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియో కోసం మన Jwala vlogsని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye bye, take care.